అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో సాంకేతిక సమస్యల కారణంగా 9 నెలలకు పైగా చిక్కుకుపోయిన నాసా వ్యోమగాములు Sunita Williams, Butch Wilmore మార్చి 19న తిరిగి భూమిపైకి రానున్నారు. వీరి మిషన్ తొలుత 8 రోజుల ప్రణాళికతో ప్రారంభమైంది. అయితే సాంకేతిక సమస్యలతో వారిద్దరూ ఐఎస్ఎస్లోనే చిక్కుకుపోయి 9 నెలలు బలవంతంగా గడపాల్సి వచ్చింది. వీరి సుదీర్ఘ నిరీక్షణ నేపథ్యంలో వారికి చెల్లించే జీతం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. రిటైర్డ్ నాసా వ్యోమగామి క్వాడి కోల్మన్ తెలిపిన వివరాల ప్రకారం వ్యోమగాములకు ప్రత్యేకంగా ఓవర్ టైం జీతం అంటూ ఉండదు. వారు ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి అంతరిక్షంలోని వారి సమయాన్ని భూమిపై సాధారణ పని దినంగానే పరిగణిస్తారు. ఐఎస్ఎస్లో వారి ఆహారం, ఇతర ఖర్చులను నాసా భరిస్తుంది. వారికి సాధారణ జీతం యథావిధిగా అందుతుంది. అదనంగా రోజుకు $4 సుమారు ₹347 చొప్పున వ్యక్తిగత ఖర్చుల కోసం చెల్లిస్తారు. కోల్మన్ 2010-11లో 159 రోజుల మిషన్లో భాగంగా అదనంగా $636 అందుకున్నారు. అదేవిధంగా Sunita Williams, విల్మోర్ 287 రోజులు గడిపినందుకు అదనంగా ఒక్కొక్కరికి $1,148 సుమారు ₹1,00,000 అందుతుంది. వ్యోమగాములు ఐఎస్ఎస్లో పనిచేస్తూనే ఉన్నారని, వారిని సాంకేతికంగా చిక్కుకుపోయినట్లుగా చూడలేమని నాసా పేర్కొంది. Sunita Williams, Butch Wilmore GS-15 pay గ్రేడ్లో ఉన్నారు. జనరల్ షెడ్యూల్ వ్యవస్థలో ఇది అత్యున్నత స్థాయి. ఈ స్థాయి ఉద్యోగుల వార్షిక మూల వేతనం $125,133 నుంచి $162,600 వరకు ఉంటుంది. అంటే ఇది మన కరెన్సీలో చెప్పాలంటే సుమారు 1.8 కోట్ల నుంచి 1.41 కోట్ల వరకు ఉంటుంది. 9 నెలల పాటు ఐఎస్ఎస్లో ఉన్నందుకు వీరికి $93,800 నుంచి $122,004 వరకు, అంటే మన కరెన్సీలో చెప్పాలంటే సుమారు 81 లక్షల నుంచి 1,05,00,000 వరకు జీతం అందుతుంది. వ్యక్తిగత ఖర్చుల నిమిత్తం ఇచ్చే $1,148 కలుపుకుంటే వారి మొత్తం ఆదాయం $94,998 నుంచి $123,152 వరకు, అంటే సుమారు 82 లక్షల నుంచి 1.6 కోట్ల వరకు వేతనం అయితే ఉంటుంది. బోయింగ్ స్టార్ లైనర్ టెస్ట్ ఫ్లైట్లో భాగంగా ఐఎస్ఎస్కు వెళ్లిన Sunita Williams, బుచ్ విల్మోర్ వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో తిరుగు ప్రయాణం ఆలస్యమైంది. నాసా ఇటీవల సహాయక మిషన్కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో వారి తిరుగు ప్రయాణానికి మార్గం అయితే సుగమమైంది. తాజాగా SpaceX Falcon 9 rocket Dragon వ్యోమనౌకను మోసుకుంటూ ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి శుక్రవారం సాయంత్రం 7:30 గంటలకు, శనివారం ఉదయం 4:30 విజయవంతంగా నింగికి ఎగసింది. డ్రాగన్ ఉదయం 10 గంటల ప్రాంతంలో ఐఎస్ఎస్కు చేరుకుంది. NASA SpaceX Crew 10 mission నలుగురు కొత్త సిబ్బందితో ఐఎస్ఎస్కు చేరుకుంది. ఇందులో నాసా వ్యోమగాములు Anne McClain, Nicola Ayers, Japan Aerospace Exploration Agency వ్యోమగామి టకుయా ఓనిషి, రష్యాకు చెందిన రాస్ కాస్మోస్ వ్యోమగామి కిరిల్ పెస్కోవ్ ఉన్నారు.